హలో అండి, welcome to మా ఇంటి వంటశాల. ఈరోజు మన వీడియో వచ్చేసి పూరి, అలాగే పూరి కాంబినేషన్గా పూరి కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూద్దామండి. పూరి అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరూ ఉండరు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఈ పూరిని చాలా ఇష్టంగా తింటారు. దీనిని మనం ఎక్కువగా టిఫిన్స్లోకి కానీ, అలాగే మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కానీ ఎక్కువగా ఈ పూరీని మనం ప్రిపేర్ చేస్తూ ఉంటాము. కానీ అందరికీ ఈ పూరీలు అనేవి పొంగవండి, గట్టిగా అప్పడాల్లాగా వస్తుంటాయి. అలాంటి వారు ఈ టిప్స్ పాటిస్తూ చేశారంటే హోటల్లో లాగా బూరెల్లాగా పొంగే పూరీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక వెడల్పాటి గిన్నెని తీసుకున్నానండి. ఇందులో ఒక కప్పు గోధుమ పిండిని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సాల్టు, ఒక స్పూను చక్కెర, ఒక స్పూను నూనెను వేసుకొని ఇవన్నీ పిండిలో మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని మనం సాఫ్ట్గా చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. ఇలా గట్టిగా కలుపుకోవడం వల్ల మనకి పూరీలు అనేవి బూరెల్లాగా పొంగుతూ వస్తాయండి. ఇలా కలుపుకున్న తర్వాత
మూత పెట్టుకొని ఈ పిండిని మనం ఒక 15 నిమిషాలు నానబెట్టుకుందాము.
ఈ పిండి నానేలోపు మనం పూరీ కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. ఇక్కడ నేను ఒక గిన్నెని తీసుకొని అందులో ఒక 2 స్పూన్లు శనగపిండిని వేసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసి ఉండలేం లేకుండా సాఫ్ట్గా ఈ పిండిని మనం కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయిని పెట్టి అందులో కొద్దిగా నూనెను వేసుకొని ఈ నూనె మనకి హీట్ అయిన తర్వాత ఇందులో తిరగమాత గింజలు వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఇందులోనే అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ పూరీ కర్రీ మనకి టేస్టీగా రావాలంటే ఉల్లిపాయ ముక్కలు ఎంత ఎక్కువగా వేసుకుంటే మనకి ఈ కర్రీ అనేది అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే ముందుగా కట్ చేసుకున్నటువంటి టమోటా ముక్కల్ని కూడా వేసుకొని వీటిని కూడా మనం బాగా కలుపుకొని ఇవి కొంచెం మెత్తగా ఉడికేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి లైట్గా ఉడికాయి. ఇప్పుడు ఇందులోనే మనం కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాసు నిండుగా వాటర్ని యాడ్ చేసి ఈ వాటరు బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కలిపెట్టుకున్నటువంటి ఈ శనగపిండి నీళ్ళను కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. లేదంటే మనకి ఉండలు కట్టేస్తుంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి, మనకి ఇక్కడ పూరీ కర్రీ అనేది ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువ ఉడికినా చల్లారిన తర్వాత గట్టిపడి మనం తినేటప్పుడు అంత బాగా అనిపించదు. ఇలా రెడీ అయిన కర్రీని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము.
ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్నటువంటి ఈ పిండిని మరొకసారి బాగా కలుపుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మీడియం సైజు బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని చపాతీలాగా ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా పిండి చల్లుకొని వాటిని ఈ విధంగా రోలర్తో చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. మరీ పల్చగా ప్రిపేర్ చేసుకున్న మనకి ఈ పూరి అనేది గట్టిగా వస్తాయండి. కాబట్టి ఈ విధంగా ఇంత మందం ఉండేటట్టు మనం వీటిని ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే మిగిలిన వాటన్నిటిని కూడా మనం ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. ఈ బాల్స్ అన్నిటినీ చపాతీలాగా ప్రిపేర్ చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన కడాయిని పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ అనేది మనకి హీట్ అవ్వాలండి.
కొద్దిగా పిండిని వేసి చూస్తే మనకి వెమ్మటే పైకి వచ్చేసిందంటే నూనె అనేది మనకి బాగా హీట్ అయినట్టు. ఇప్పుడు ఒక్కొక్క చపాతీని వేసుకొని మనం కాల్చుకోవాలండి. మనకి ఈ చపాతీలు అనేవి బూరెల్లాగా పొంగాలంటే మనకి ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. ఈ ఆయిల్ అనేది మనకి హీట్ అయితేనే మనకి ఇవి బూరెల్లాగా పొంగుతాయి, లేదంటే గట్టిగా అవుతాయండి. చూడండి, మనకి ఇక్కడ ఈ వీడియోలో పూరీలు అనేవి ఎలా పొంగాయో, అలాగే కలర్ కూడా మంచి కలర్ అనేది వచ్చిందండి. ఇలా పూరీలు అనేవి ఇలా రెడ్డిష్గా మంచి కలర్లో రావాలంటే పిండి కలుపుకునేటప్పుడే కొద్దిగా షుగర్ని యాడ్ చేసామంటే మనకి ఈ పూరీలు అనేవి మంచి కలర్లో వస్తాయండి.
ఈ టిప్స్ పాటిస్తూ చేశారంటే మీరు కూడా మీ ఇంట్లో హోటల్లో లాగా పొంగే పూరీలని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనకి ఈ పూరీ అనేది ఎంత సాఫ్ట్గా స్మూత్గా ఉందో. ఈ విధంగా చేసి పెట్టామంటే ఇంట్లో ఉండే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి.
అంతేనండి, మనకి పూరి అలాగే పూరి కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Bye.